భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పుణ్యక్షేత్రమైన శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని హంస వాహనంపై అసినుడిని చేసేలా గోదావరి నదిపై తెప్పోత్సవ కార్యక్రమానికి ట్రయల్ రన్ నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి రమాదేవి, ఏఎస్పీ పారితోష్ పంకజ్లు అన్ని ఏర్పాట్లు సమీక్షిస్తున్నారు. ఈ నెల 22వ తేదీన సాయంత్రం 7 గంటల నుండి స్వామివారు హంస వాహనంపై గోదావరి నదిపై మిరిమిట్లు గొలిపే కాంతులతో శోభాయమానంగా తిరుగుతారని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని, 23వ తేదీ తెల్లవారుజామున వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ ఈవో రమాదేవి తెలియజేశారు.
ఈ 22nd సాయంత్రంకి 4 నుంచి 8కి తెప్పోత్సవం ఉంది. సో ఆ కోసం ఇది ఒక ట్రయల్ రన్ మేము కండక్ట్ చేసాము, అది హన్స్ వాహనం మీద. సో సెక్యూరిటీ పరంగా మొత్తం చెక్ చేశారు. Then అది టైమింగ్ ఎంత టైం పడుతుంది ఒక రౌండ్కి, then 5 రౌండ్కి ఎంత టైం పడుతుంది అది కూడా చెక్ చేశారు. Then all డిపార్ట్మెంట్కి, revenue department, then temple EO గారు, ఏఈఓ గారు, ఈఈ గారు అందరు ఇక్కడే ఉన్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్. సో ఇది ట్రయల్ రన్ కండక్ట్ చేశాము. And we are ready from our side for related to security issues and all, and parking and all, everything is finalized. And today or tomorrow we will release the QR code also for that. And for other Vaikuntha Dwar Darshanam kosam also bandobast plan already ready ayindi. So adi kuda idi we are fully prepared. And baytika nunchi force kuda report chestunnaru 21st ki, 21st 22nd morning ki. Then from police side we are fully prepared, and by seeing all this arrangement we are all ready for Teppotsavam and Vaikuntha Dwar Darshanam. Thank you.
సందర్భంగా మనము ఇక్కడ ఏర్పాట్ల గురించి అని తెప్పోత్సవం గురించి ఇక్కడికి వచ్చాము. మనందరికీ తెలుసు, 13వ తారీఖు నుంచి కూడా ముక్కోటి ఉత్సవాలు ప్రారంభం చేసుకుని వివిధ రూపాల్లో స్వామివారి అలంకరణలు జరిగి ప్రజలందరికీ భక్తులందరికీ దర్శనం ఇస్తున్నారు. మనకు ముఖ్యమైనటువంటి డేస్ ఉన్నటువంటి 22 డిసెంబరు, తర్వాత 23 డిసెంబరు, అందులో 22 తెప్పోత్సవం గురించి మీ వచ్చే భక్తులందరికీ మరియు ఇక్కడ తెప్ప ఏ విధంగా మనము ఇక్కడ ఏర్పాట్లు చేసుకోవాలనే విషయం పైన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా చాలా ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. దాని తర్వాత పోలీసు, రెవెన్యూ, ఇరిగేషను, ఎండోమెంటు వీళ్ళందరూ కలిసి 2-3 సార్లు మనం ఈ తెప్పకు సంబంధించిన ముఖ్యమైన ఉత్సవం కాబట్టి మనం దీనికి సంబంధించినటువంటి తెప్పని తయారీలో కానీ లేదా ఇల్యూమినేషన్ దానికి సంబంధించినటువంటి ఫ్లవర్ డెకరేషన్ కానీ ఇక్కడ సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం, ఇక్కడే టపాసులు అవన్నీ కూడా కాలుస్తారు ఆ రోజు ప్రత్యేకమైనటువంటి ఇల్యూమినేషన్ ఉండాలని కూడా మనం చూడటం జరిగింది. దీనికోసం ఇంతకుముందు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి సార్ మేము అందరం కూడా ఇంతకుముందు కూడా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది థర్డ్ టైం విజిట్ చేస్తున్నాము. అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ ఆల్ పూర్తయినాయి. చివరిగా మనము 22వ తారీఖు తెప్పోత్సవం మనకు సాయంత్రం 4 గంటల 4, 4:30కు స్వామివారు బయటికి అక్కడికి బయలుదేరుతారు టెంపుల్ నుంచి. మనకి ఇక్కడికి దాదాపు ఒక 1 అవర్ లోపల ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి అరేంజ్మెంట్స్, తర్వాత మిగతా అరేంజ్మెంట్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినటువంటి వివిఐపీల దర్శనము, ఇవన్నీ పూర్తి చేసుకొని మనము దాదాపు 6 o'clock అట్లా మనము ఈ తెప్పను ఒక 5 రౌండ్లు ఇక్కడ తిప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చిన భక్తులందరూ కూడా జాగ్రత్త ఉండాలనే మెజర్స్ అన్ని కూడా, సేఫ్టీ మెజర్స్, తర్వాత స్విమ్మర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మిగతా మెజర్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఆ రోజు కార్యక్రమాన్ని చక్కగా ఇక్కడ నిర్వహించుకొని నెక్స్ట్ డే ముక్కోటి ఏకాదశి మనకు ద్వార దర్శనం ఉంటుంది. ఉత్తర ద్వార దర్శనము 5 to 6 o'clock మనకు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. దానికి కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, సెక్టార్ ఏర్పాట్లు కానీ, ముందు నుంచి ఒక నెల రోజుల నుంచి టికెట్స్ కానీ అన్ని ఏర్పాట్లను ఆల్ డిపార్ట్మెంట్స్తో కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనము ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసుకొని ఉత్సవాన్ని మరింత గ్రాండ్గా లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఎక్కువగా భక్తులు రావాలని కూడా కోరుకుంటున్నాము. మీ ఛానల్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా లడ్డు కానీ, ఫెసిలిటీస్ కానీ, మిగతా టెంపరీ షెల్టర్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ చేస్తున్నాం.